ఈ రక్తదాన శిబిరం నిర్వహించబడుతున్న ఈ తోపుడుబల్ల సంక్షేమ సంఘం కార్మికులందరికీ కూడా నా నమస్సుమాంజలి. ఇది ఎంతో బృహత్కరమైన కార్యం. ఇటువంటి ఈ రక్తదాన శిబిరాల్ని ఏపీఎస్ఆర్టీసీ ద్వారా మా వాల్తేరు డిపోలో కూడా ప్రతి సంవత్సరం కూడా నిర్వహించబడుతుంది. ఇదే మన ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో అటు ఆగస్ట్ పదిహేను కానీ లేదంటే అక్టోబర్ సెకండ్ మన గాంధీ జయంతి రోజు కానీ ఒక ముఖ్యమైన పర్వదినాన ఈ యొక్క రక్తదాన శిబిరం నిర్వహించబడుతున్నాం. అదేవిధంగా మనకి రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా కూడా మనం ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు భారతీయ జనతా పార్టీ మెడికల్ సెల్ మరియు నగర ఆహార తోపుడుబళ్ళ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నాము. ఈ సమాజంలో తోపుడుబడుల వారు వారి వ్యాపారాలే కాకుండా సమాజ సేవకు కూడా వాళ్ళు ఉపయోగపడుతున్నారు అనటానికి ఈ కార్యక్రమం ఒకటి నిదర్శనంగా ఉంటుంది. మేము అన్ని రంగాల్లో కూడా భారతీయ జనతా పార్టీ మెడికల్ సెల్ నుంచి కూడా అన్ని రంగాల్లో నగరంలోని అందరికీ కూడా మెడికల్ ద్వారా జరిగే కార్యక్రమాలన్నింటికి చేయూతనిస్తున్నాము.